ఎమ్మార్పీఎస్ ఆది నాయకులు మందకృష్ణ మాదిగ పిలుపు మేరకు ఎన్డీఏ కూటమికే మా మద్దతును ప్రకటిస్తున్నామని గోకవరం మండల శాఖ ఎమ్మార్పీఎస్ అధ్యక్షులు పెరవలి పండు మాదిగ తెలిపారు. తూర్పుగోదావరి జిల్లా జగ్గంపేట నియోజకవర్గం గోకవరం విద్యుత్ సబ్స్టేషన్ సమీపంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాట్లాడుతూ ఎన్డీఏ కూటమికి గురువారం సంపూర్ణ మద్దతు తెలిపారు. ఈ సందర్భంగా ఎమ్మార్పీఎస్ సభ్యులు మాట్లాడుతూ భారతదేశ ప్రధాని నరేంద్ర మోదీ వల్లే వర్గీకరణ సాధ్యపడుతుందని తెలిపారు. కేంద్రంలో నరేంద్ర మోదీని, రాష్ట్రంలో చంద్రబాబు నాయుడిని ప్రతి నియోజకవర్గంలో కూటమి ఎమ్మెల్యే అభ్యర్థులను గెలిపించుకుంటామని తెలిపారు. అనంతరం ఎమ్మార్పీఎస్ నాయకులు మాట్లాడుతూ సభ్యులందరూ మందకృష్ణ మాదిగ ఆదేశానుసారం తప్పకుండా ఎన్డీఏ కూటమి అభ్యర్థులైన తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్, జ్యోతుల నెహ్రూ ఇరువురిని గాజు గ్లాసు, సైకిల్ గుర్తుపై ఓట్లు వేయించి అత్యంత మెజారిటీతో గెలిపించాలని అభ్యర్థించారు.
చేశారు. దాని వెనకాల ఉన్న మర్మం లేదు. మా అంతిమ లక్ష్యం వర్గీకరణ. వర్గీకరణకు సపోర్ట్ చేస్తున్న నాయకులకే మా మద్దతుని పత్రికాముఖంగా గోకవరం మండల అధ్యక్షుడిగా మేము తెలియజేసుకుంటూ మీకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తాం.
Thank you brother. మరి అన్నగారి పిలుపుని మేము ఎలా తూచా పాటిస్తున్నాం అనేది తమ్ముడు స్పష్టంగా చెప్పారు. మరి లోకల్ నాయకులు మీకు అందరికీ అర్థమై ఉంటుంది. కనుక మా మద్దతును మీరు ఎలా స్వీకరిస్తారు అనేది, మేము మీకు, మీరు మాకు అనేది భావనలో మనం ముందుకు వెళ్ళాలని భావిస్తున్నాం.
ఈరోజు ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా ఆహ్వానించిన నా ధన్యవాదాలు. ఇది చాలా సంతోషకరమైన విషయం. ఒక ఎమ్మార్పీఎస్ స్టేట్ లీడరు ఈ కూటమికి మద్దతు ఇస్తాం, మిమ్మల్ని గెలిపిస్తాం, దాని ద్వారా మా లక్ష్య సాధన సాధించుకోవడం అని కోరుకోవడం అన్నది చాలా సంతోషకరమైన విషయం. సోదరులు ఏవైతే చెప్పారో అవన్నీ కూడా నెరవేరాలని మీరు మేము కలిపి.
నా పేరు కాకాడ నూకరాజు మాదిగ. నేను ఎమ్మార్పీఎస్ రాష్ట్ర కార్యదర్శిగా గౌరవ మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ అన్నగారు ఆశీస్సులతో ఎంఆర్పిఎస్లో పనిచేస్తూ ఉన్నాను. మరి ముఖ్యంగా ఈరోజు మన జగ్గంపేట నియోజకవర్గం అయినటువంటి మన గోకవరం మండలంలో ఈరోజు ఈ విధంగా ఎమ్మార్పీఎస్ తరఫున అన్నగారు ఏదైతే గౌరవ మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ అన్నగారు పిలిపించారో ఆ పిలుపులో భాగంగానే తెలుగుదేశం, టీడీపీ, జనసేన మహాకూటమికి మద్దతుగా ఈరోజు ఇక్కడ మేము రావడం జరిగింది. అందులో భాగంగానే ఇక్కడ స్థానిక ఎమ్మార్పీఎస్ మండల అధ్యక్షులైనటువంటి పెరవల పండు మాదిగ గారి సమక్షంలో ఈరోజు ఈ విధంగా ఇక్కడ ఈ మహాకూటమి సభ సందర్భంగా ఈరోజు ఇక్కడ మీడియా మిత్రుల ద్వారా ఈరోజు ఈ యొక్క చక్కని సందేశంలో పాలుపంచుకోవడంలో భాగంగా చాలా ఆనందంగా వ్యక్తం చేస్తున్నాను. అందులో భాగంగానే ఈరోజు టీడీపీ నాయకులైనటువంటి మన బోసన్న గారు కానీ, శ్రీనివాసన్న గారు కానీ, తర్వాత రాము గారు కానీ అందరూ కూడా ఇక్కడ మా TDP and Janasena and BJP కూటమిలో భాగంగా అందరూ కూడా ఈ యొక్క మీటింగ్కి వచ్చి చక్కని ఇక్కడ మాకు ఆహ్లాదమైన వాతావరణంలో మాకు ఒక ఇంత సంతోషకరమైన వాతావరణంలో మాకు మద్దతు తెలిపినందుకు, మా అన్నగారు ఇచ్చిన మీటింగ్ నిమిత్తము మాకు సహకరించినందుకు చాలా సంతోషం. అలాగే ఏదైతే మా యొక్క చిరకాల వాంఛ అయినటువంటి ఎస్సీ వర్గీకరణ ప్రధానంగా ఉన్నదో ఆ సమస్యలో భాగంగానే అన్నగారు 3 దశాబ్దాల పైగా పోరాటం చేస్తూ ఉన్నాడు. అందులో భాగంగానే ఈరోజు మేము టీడీపీ జనసేన బీజేపీ కూటమికి అన్నగారు కార్యాచరణ ద్వారా ఈరోజు మేము పూర్తి మద్దతు రాష్ట్ర వ్యాప్తంగా గౌరవ మాన్య శ్రీ మందకృష్ణ మాదిగ గారి ద్వారా గౌరవ శ్రీ నరేంద్ర మోడీ గారి సహకారంతో టీడీపీ అధ్యక్షులైనటువంటి నారా చంద్రబాబు నాయుడు గారి సమక్షంలో ఈరోజు మేము తెలుగుదేశం అలయన్స్ బీజేపీ జనసేన పార్టీకి పూర్తి మద్దతు ప్రకటన చేస్తున్నామని ఈ యొక్క మిత్రుల ద్వారా మేము తెలియజేస్తా ఉన్నాము. అందులో భాగంగానే మన స్థానిక ఎమ్మెల్యే టీడీపీ అభ్యర్థి అయినటువంటి మన జ్యోతుల నెహ్రూ గారిని అఖండమైన మెజారిటీతో ప్రతి మాదిగ బిడ్డ గెలిపించుకోవాల్సిన బాధ్యత మనమే అన్నదని, మరి తర్వాత జనసేన పార్లమెంట్ అభ్యర్థి అయినటువంటి తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస గారిని కూడా అదేవిధంగా మనం గెలిపించుకోవాల్సిన బాధ్యత మనందరమే ఉన్నదని మరి ముఖ్యంగా మీడియా మిత్రుల ద్వారా తెలియజేసుకుంటూ మరొకసారి ప్రతి గ్రామంలో మేమంతా కలిపి మన తెలుగుదేశం టీడీపీ జనసేన నాయకులతో కలిసి మేము ఈ యొక్క అలయన్స్ పార్టీని గెలిపించుకునే క్రమంలో ప్రతి ఒక్కరు కష్టపడి పనిచేస్తామని మరొకసారి తెలియజేసుకుంటూ ఈ యొక్క మీడియా మిత్రుల ద్వారా తెలియజేస్తా ఉన్నాను. జై మాదిగా. అన్నగారు ఏదైతే మా మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారు ఆల్రెడీ మన ఆంధ్ర రాష్ట్రంలో పర్యటన ఉన్నది. ఆ పర్యటనలో భాగంగానే మరి ముఖ్యంగా ఈ సైకో ప్రభుత్వం పోవాలి, తెలుగుదేశం రావాలి అనే కార్యాచరణ మీద మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పర్యటన చేస్తూ ఉన్నారు. అందులో భాగంగానే రేపు వచ్చే నెల 1వ తారీఖు నుండి మన ఆంధ్రప్రదేశ్లో పర్యటన తెలుగుదేశం గెలిపించుకునే క్రమంలో పర్యటన ఉన్నది. అందులో భాగంగానే ప్రతి ఎమ్మార్పీఎస్ ప్రతి మాదిగ జాతి బిడ్డలో కూడా అందులో ఎస్సీలో ఉండబడే 59 ఉపకులాలు కూడా తెలుగుదేశం బీజేపీ జనసేన పార్టీని గెలిపించుకునే క్రమంలో అన్న గౌరవమాన్య శ్రీ మందకృష్ణ మాదిగ గారి పిలుపుతో తెలుగుదేశాన్ని గెలిపించుకోవడానికి అహర్నిశలు కష్టపడుతూ మన ఆంధ్రప్రదేశ్ ఉన్నదని ఈ యొక్క మిత్రుల ద్వారా తెలియజేస్తూ ఉన్నాను.
బోస్ గారు మీరు మాట్లాడండి. మాట్లాడాలా అయ్యా, పార్టీ నాయకులు మాట్లాడాలా సార్? బోస్ గారు కూడా మాట్లాడమండి ఒక నిమిషం.
రాము గారు
రాము గారు పర్లేదండి సార్, మీరు మాట్లాడండి సార్. ఎలా ఉంది ఒకసారి ఎంఆర్పిఎస్ మీకు సపోర్ట్ చేస్తున్నారు?
ప్రోటోకాల్ ప్రకారం పోవాలి.
ప్రోటోకాల్ మాట్లాడాలి. రాము గారు ముందు మాట్లాడమని చెప్పేసి బోస్ గారిని అడిగాను.
ఈరోజు మన ఎమ్మార్పీఎస్ రాష్ట్ర నాయకులు మంద కృష్ణమాదిగ అన్నగారు పిలుపు మేరకు ఈరోజు ఇంత భారీ సంఖ్యలో నాయకులందరూ కదిలి వచ్చారు. చాలా సంతోషకరమైన విషయం ఏంటంటే, ఎన్డీఏ కూటమికి మేము మద్దతుగా ఉంటాం, మా హక్కుల బాధ్యత మీరు తీసుకోవాలి, మా హక్కుల సాధన మీ ద్వారానే జరుగుతుందని ఒక దృఢమైన నమ్మకంతో మా పార్టీకి సపోర్ట్ చేయడానికి వచ్చిన సోదరులందరినీ స్వాగతిస్తూ, రానున్న రోజుల్లో మన బలం చూపించుకుందాం. చూపించుకుని మన గవర్నమెంట్ వచ్చిన వెంటనే మీ హక్కుల సాధనకి కూడా మీతో పాటు మేము కూడా సహకరిస్తామని తెలియజేసుకుంటూ జై భీమ్. మేము రెడీగా ఉన్నామండి. అదే మన జ్యోతుల నెహ్రూ గారి సమక్షంలో ఆ వర్గీకరణకి అయితే ఏంటి, వీళ్ళ యొక్క హక్కుల సాధనకి పూర్తిగా సహాయ సహకారాలు అందించడానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఎందుకంటే మేము అడగకుండానే వీళ్ళ సోదరులు అందరూ ఎంత భారీగా వచ్చి మేము మీతో ఉంటామని అన్నప్పుడు మేము వెనకడుగేసే ప్రసక్తే లేదు. ఏదేమైనా సోదరులతో కలిసి పనిచేస్తాం, రెడీగా ఉన్నాం.
మండల నాయకులు మాట్లాడాలి.
మండల ఎంఆర్పిఎస్ ఒకరు, బోస్ గారు మాట్లాడితే సరిపోతుంది.
మండల ఎమ్మార్పీఎస్ నాయకులు బోస్ గారు మాట్లాడతారు. బోస్ గారు మాట్లాడాలి.
బహుశా మాట్లాడు.
మీరు కొంచెం మాట్లాడితే పెరిగిపోతుంది, మాకు కూడా జోస్ వస్తుందండి. మీడియా వాళ్ళకి జోస్ రావాలంటే మా బోస్ గారు మాట్లాడాలి. తిన్నారా లేదా భోజనం సార్?
ఓకే ఓకే, అలాగే అంతే.
మిత్రులకి నమస్కారాలు. మరి ఈ రోజున ఎన్డీఏ కూటమికి మద్దతు ఇచ్చిన మందకృష్ణ మాదిగ అన్నగారికి తెలుగుదేశం పార్టీ తరఫున ముందుగా ఆయనకి పాదాభివందనం తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే అంత పెద్ద వ్యక్తి కూటమి నెగ్గాలి, వాళ్ళ సమస్యలు పరిష్కారం అవ్వాలంటే కూటమి నెగ్గితేనే సమస్య పరిష్కారం అవుతుందని ఆలోచించిన వ్యక్తి కాబట్టి ఆయన ఆ నిర్ణయం తీసుకున్నారు. ఆ నిర్ణయం మేరకు నియోజకవర్గంలో ఉన్న ప్రతి మాదిగ కుటుంబ సభ్యులందరూ కూడా మన కుటుంబ సభ్యులందరి దగ్గరికి వెళ్ళి మన కూటమికి ఓటేయాలని మీరందరూ విజ్ఞప్తి చేయాలి. అలాగే మా మాట ఎవరన్నా మీ వారు కానీ ఎవరన్నా విన్నారు అంటే మమ్మల్ని తీసుకెళ్ళి మేము కూడా వస్తాం. దానికి ఎటువంటి సహాయ సహకారం కావాలన్నా మేము గోకవరం మండలం నుంచి నేను ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాను. మరి 13వ తారీఖు వచ్చే ఎలక్షన్లో ప్రియతమ నాయకులు శ్రీ జ్యోతుల నెహ్రూ గారిని, అలాగే తంగెళ్ల ఉదయ శ్రీనివాస్ గారిని ఇద్దరిని కూడా సైకిల్ గ్లాసు గుర్తుపై ఓటు వేసి అత్యధిక మెజారిటీతో నెగ్గించి మరి నెహ్రూ గారిని అసెంబ్లీకి, శ్రీనివాస్ గారిని పార్లమెంట్కి పంపిస్తే మన మోడీ గారు మీరు ఏ